Hello guys, this is Vishal. Welcome to Vishal's Voice YouTube channel. సాధారణంగా పండగ సెలవులంటేనే థియేటర్ల దగ్గర సందడి. కానీ ఈసారి సంక్రాంతి మరింత స్పెషల్ కాబోతుంది. ఎందుకో తెలుసా? ఈసారి Box Office బరిలో దిగుతున్న సినిమాలన్నీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ జానర్ కావడమే. జనవరి 9న Prabhas The Raja Saab తో ఈ హడావిడి మొదలవుతుంది. హర్రర్ కామెడీగా వస్తున్న ఈ సినిమాకు ఇప్పటికే U/A certificate వచ్చే సూచనలు ఉన్నాయి. అటు Megastar Chiranjeevi, మన శంకర్ వరప్రసాద్ గారు కూడా ఫ్యామిలీ ఆడియన్స్ను టార్గెట్ చేస్తూ U/A సర్టిఫికేట్తో రెడీ అయిపోయింది. ఇక మాస్ రాజా Ravi Teja భర్త మహాశయులకు విజ్ఞప్తి అంటూ రొమాంటిక్ కామెడీతో నవ్వులు పూయించడానికి వస్తున్నారు. దీంతోపాటు Naari Naari Naduma Murari, మరియు వినోదమే లక్ష్యంగా వస్తున్న Anaganaga Oka Raju చిత్రాలు ఖచ్చితంగా you certificate అందుకోబోతున్నాయి. టికెట్ రేట్లు, థియేటర్ల పంపకాలు ఒక కొలిక్కి వస్తే చాలు, ఈ సంక్రాంతికి ఫ్యామిలీతో కలిసి థియేటర్లలో రచ్చ చేయడం అయితే ఖాయమైపోయింది. మరి ఈ రేసులో ఏ సినిమా విజేతగా నిలుస్తుందని మీరు అనుకుంటున్నారు? కింద కామెంట్ చేయండి. ఇలాంటి Latest Movie Updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.